హలో అండి, welcome back to our channel. నేను మీ అశ్విని. ఈరోజు మన వీడియో వచ్చేసి రవ్వ లేకుండా సాఫ్ట్గా ఉండే స్పాంజీ లాంటి ఇడ్లీ ఇంకా క్రిస్పీ దోశలు ఎలా చేసుకోవాలో చూపిస్తాను. అది కూడా మిక్సీలో రుబ్బిన పిండితో చాలా పర్ఫెక్ట్గా వస్తాయి. తప్పకుండా ట్రై చేసి చూడండి. ఈ ఒక్క పిండి చేసుకొని పెట్టుకున్నారంటే ఇడ్లీ, దోశ, పునుగు లాంటి రకరకాల టిఫిన్స్ చేసుకోవచ్చు. ముందుగా ఈ పిండి ప్రిపేర్ చేసుకోవటం కోసం ఒక బౌల్ తీసుకొని అందులో ఒక 4 కప్పులు ఉప్పుడు బియ్యం తీసుకోండి. ఉప్పుడు బియ్యం మీకు బయట మార్కెట్లో దొరుకుతాయి. కాస్ట్ కూడా పెద్ద ఎక్కువేమి ఉండదు. రవ్వ కొనుక్కుంటాం కదా, అదే కాస్ట్లో వచ్చేస్తాయి. వీటిని ఇడ్లీ రైస్ అని కూడా అంటారు. మీరు ఉప్పుడు బియ్యమైనా ఇడ్లీ రైస్ అయినా ఎలా అడిగినా సరే మీకు ఈ రైస్ అయితే ఇస్తారు. ఒక్కసారి తెచ్చుకొని ఇలా పిండిని రుబ్బుకొని ట్రై చేయండి. 4 కప్పులు అయితే ఉప్పుడు బియ్యం తీసుకున్నాను కదా, ఒక కప్పు మినపగుళ్ళు తీసుకోండి. ఇందులోనే ఒక స్పూన్ మెంతులు కూడా వేసుకొని చక్కగా రెండింట్లో నీళ్లు వేసుకొని ఒక 4 గంటల పాటు పక్కన పెట్టేసి నానబెట్టుకోవాలి. 4 కప్పులకి ఒక కప్పు మినపగుళ్ళు సరిపోతాయి. చక్కగా ఇలా నేనైతే ఒక 4-5 గంటల పాటు వీటిని నానబెట్టేశాను. శుభ్రంగా 1కి 2 సార్లు అయితే కడిగేసి పక్కన పెట్టుకున్నాను. ఒక 4-5 గంటల పాటు నానిన తర్వాత చక్కగా పప్పు అయితే ఇలా నానిపోయాయి. మీరు మినపగుళ్ళు కాకపోయినా సరే మినపప్పు అయినా తీసుకోవచ్చు. పొట్టు మినపప్పు అయితే 1.5 కప్పు తీసుకోండి 4 కప్పుల రైస్కి. చూసారు కదా, చక్కగా రైస్ కూడా నానిపోయాయి. ఇప్పుడు వీటిని శుభ్రంగా కడిగేసి ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి తీసుకుంటున్నాను. ముందుగా అయితే ఇప్పుడు బియ్యాన్ని మిక్సీ జార్లోకి తీసుకొని ఇందులో కొంచెం నీళ్లు వేసి మెత్తగా పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకొని తీసుకోండి. చూసారు కదా, ఈ విధంగా మెత్తగా అయితే గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ పిండిని ఒక బౌల్లోకి తీసుకోండి. బియ్యాన్ని విడిగా పప్పుని విడిగా గ్రైండ్ చేసుకున్నారంటే పిండి పర్ఫెక్ట్గా వస్తుంది. మిక్సీ జార్లో వేసినా సరే, మీరు గ్రైండర్ ఉంటే గ్రైండర్లో అయినా సరే ఇదే పద్ధతిలో గ్రైండ్ చేసుకోవచ్చు. చక్కగా పప్పుని కూడా మిక్సీ జార్లో వేసుకొని కొన్ని నీళ్లు వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకొని ఈ పిండిని కూడా ముందుగా మనం బియ్యాన్ని గ్రైండ్ చేసుకొని పెట్టుకున్న పిండిలో వేసుకొని రెండింటిని బాగా కలుపుకోవాలి. రుచికి తగ్గట్లుగా ఉప్పు వేసి కలుపుతున్నాను. పిండిని ఎక్కువ క్వాంటిటీలో ఒక వారానికి సరిపడా రుబ్బుకున్నట్లయితే మొత్తంలో ఉప్పు వేసి కలుపుకోకండి. మార్నింగ్కి ఎంత పిండి కావాలో అంత పిండిని సెపరేట్గా తీసుకొని అందులో మాత్రమే ఉప్పు వేసుకొని కలుపుకొని పక్కన పెట్టేసి ఒక 6 గంటలు లేదా 8 గంటల పాటు పులియనివ్వండి. నేనైతే నైట్ పడుకోబోయే ముందు చక్కగా గ్రైండ్ చేసుకొని పెట్టుకున్నాను. మార్నింగ్ కల్లా పిండి ఇలా చక్కగా పులిసిపోయింది. ఉప్పు వేయటం వల్ల పిండి ఇలా బాగా పులిసి చక్కగా పొంగుతుంది. మార్నింగ్ మనం ప్రిపేర్ చేసుకోవాలి కాబట్టి ఇలా ముందుగా నేను ఉప్పు వేసుకున్నాను. మీరు ఎక్కువ మొత్తంలో చేసుకుంటే ఉప్పు వేయకుండా ఒక బౌల్లోకి తీసుకొని పులియ పెట్టుకొని మార్నింగ్ ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చు. ఇక ఈ పిండిని ఒకసారి బాగా కలిపి ఇడ్లీ పాత్రలో ప్లేట్స్లో ఈ పిండిని నింపుకుందాము. నేను క్లాత్ మీద వేస్తున్నాను, మీరు కావాలంటే డైరెక్ట్గా అయినా ప్లేట్లోనే పిండిని నింపేసుకోవచ్చు.
క్లాత్ తడిపి ప్లేట్ మీద వేసుకొని, ఇలా నేను రెగ్యులర్గా ఇడ్లీని క్లాత్ మీదే వేస్తూ ఉంటాను. సో అదే పద్ధతిలో వేస్తున్నాను. మీరు కావాలంటే డైరెక్ట్గా ప్లేట్ మీదే ఇడ్లీలను వేసుకొని ఆవిరి మీద ఉడికించుకోండి. ఇలా ఇడ్లీలను వేసుకొని ప్లేట్ని ఇడ్లీ పాత్రలో సెట్ చేసి మూత పెట్టేసి ఒక 15 నిమిషాల పాటు ఉడికించుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసి పైన వీడియోలో చూపించిన విధంగా ఇడ్లీ మీద కొంచెం వాటర్ చల్లుకోండి. ఇలా వాటర్ చల్లుకున్న తర్వాత ప్లేట్ తీసి పక్కన పెట్టేసుకొని కాస్త చల్లారిన తర్వాత ఒక ప్లేట్లోకి టర్న్ చేసుకున్నారంటే ఇడ్లీ అన్నీ చక్కగా ఊడి వచ్చేస్తాయి. చాలా సాఫ్ట్గా ఉంటాయి ఇడ్లీ. రవ్వతో చేసినా కూడా ఇంత సాఫ్ట్గా ఉండవండి, అంత సాఫ్ట్గా వస్తాయి. చాలా టేస్టీగా కూడా ఉంటాయి. తప్పకుండా ఒక్కసారి మీరు కూడా ట్రై చేయండి. అండ్ చూడండి ఇడ్లీ ఎంత పర్ఫెక్ట్గా వచ్చాయో, చాలా చక్కగా పొంగాయి, చాలా సాఫ్ట్గా కూడా ఉన్నాయి. ఇలా నేను 2 ప్లేట్స్కి వేశాను. ఆ 2 ప్లేట్స్ ఇడ్లీని ఒక సర్వింగ్ ప్లేట్లోకి తీసుకున్నాను. వీటిని హాట్ బాక్స్లో కనుక పెట్టేసుకున్నారంటే ఎంతసేపు అయినా సరే చాలా సాఫ్ట్గా ఉంటాయి, వేడిగా ఉంటాయి. అండ్ ఇడ్లీ చూడండి తెల్లగా పువ్వుల్లాగా ఎంత సాఫ్ట్గా ఉన్నాయో చూసారు కదా. ఇప్పుడు ఇదే పిండితో దోశలు వేసుకుందాము. దోశలు కూడా చాలా పర్ఫెక్ట్గా వస్తాయి. పెనం బాగా వేడైన తర్వాత ముందుగా ప్రిపేర్ చేసుకున్న పిండిని ఇలా దోశలాగా వేసుకోండి. చాలా పల్చగా వస్తుంది దోశ అండ్ క్రిస్పీగా కూడా వస్తుంది. ఈ దోశ మీద నేనైతే నెయ్యి వేస్తున్నాను, మీరు కావాలంటే ఆయిల్ కూడా వేసుకోవచ్చు. ఇలా నెయ్యి వేసుకొని దోశని ఒకవైపు బాగా కాల్చుకున్న తర్వాత రెండో వైపుకి టర్న్ చేసుకొని ఫోల్డ్ చేసుకొని వేడివేడిగా మీకు నచ్చిన చట్నీతో సర్వ్ చేసుకున్నారంటే ఇదే పిండితో ఇడ్లీ దోశ రెండు రెడీ అయిపోతాయి. చాలా బాగుంటాయి. దోశకి పిండి విడిగా, ఇడ్లీకి పిండి విడిగా రుబ్బుకుంటూ ఉంటాము మన ఆంధ్ర స్టైల్ అయితే. కానీ ఇలా రెండిటికి కలిపి ఒకే పిండిని రుబ్బుకున్నారంటే పని కొంచెం తగ్గుతుంది. ఒకే పిండితో 4-5 రకాల టిఫిన్స్ చేసుకోవచ్చు. మనకి ఏ రోజు ఏ టిఫిన్ తినాలనిపిస్తే ఆ టిఫిన్ని ఈజీగా చేసుకోవచ్చు. అండ్ దోశ చూడండి ఎంత క్రిస్పీగా ఉందో. ఇదే పిండితో మీరు పొంగణాలు వేసుకోవచ్చు, పునుగులు వేసుకోవచ్చు, ఊతప్పాలు వేసుకోవచ్చు. ఇలా మీకు నచ్చిన టిఫిన్ ఏదైనా చేసుకోవచ్చు. ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ రెసిపీస్ కోసం వెంటనే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ని క్లిక్ చేయండి. Bye bye.